అందరికీ నమస్కారం అండి. Welcome to Idandi Sangathi. ఈ పూట మనం గడిచిన వారం నుంచి జరిగిన ఇష్యూస్ అయినటువంటి GV Reddy గారి ఎపిసోడు, ఆ ఎపిసోడ్ బేస్ చేసుకొని YCP సోషల్ మీడియాలో జరిగిన ప్రచారం, YCP న్యూస్ ఛానల్లో కానీ న్యూస్ పేపర్లో జరిగిన ప్రచారం, దాని బేస్ మీద కొంతమంది TDP కార్యకర్తలు ఏదో Chandrababu గారి మీద కామెంట్స్ చేశారనే నెపం, వీటి గురించి ఒకసారి విశ్లేషణగా చూద్దాం. ఇప్పుడు GV Reddy గారి ఎపిసోడ్ ఏం జరిగిందో అందరికి క్లియర్గా తెలుసు. ఆయన రిజైన్ చేసి, అంటే ఇచ్చిన పదవికి ప్లస్ పార్టీ ప్రాథమిక సభ్యత్వానికి రాజీనామా చేసి వెంటనే తెలుగుదేశం పార్టీ కూడా రాజీనామాను ఆమోదించటం, ఈ టోటల్ ఎపిసోడు ప్రతిపక్ష పార్టీ అయిన YCP కి మంచి ఆయుధంలాగా దొరికింది. ఇక దాన్ని తీసుకొని చెలరేగిపోయారు వాళ్ళు. వాళ్ళ సోషల్ మీడియాలో, వాళ్ళ మీడియాలో, వాళ్ళ నాయకులు కానీ, ఇది కామన్. ప్రతిపక్షంలో ఉన్న ఏ పార్టీ అయినా చేసేది అదే. అధికార పక్షానికి సంబంధించిన ఏదైనా విషయం దొరికితే దాన్ని బేస్ చేసుకొని రాజకీయం చేస్తారు. అందులో మనం YCP రాజకీయం ఏ రేంజ్లో ఉంటుందో రాష్ట్రం మొత్తానికి తెలిసిన విషయమే. వాళ్ళ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఏ విధంగా రాజకీయం చేశారు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా, తర్వాత అధికార పక్షంలోకి వచ్చిన తర్వాత ఏ విధంగా రాజకీయం చేశారు, ఇప్పుడు మళ్ళీ ఓడిపోయి ప్రతిపక్షంలోకి వచ్చిన తర్వాత ఎలా రాజకీయం నడుస్తుంది. క్లియర్ కట్ పిక్చర్ ఇది అందరికీ తెలిసిందే, కొత్తగా నేను మళ్ళీ చెప్పక్కర్లా. ఒక రెండు మూడు ఉదాహరణలు చెప్పుకోవాలంటే, వాళ్ళు మొదట ప్రతిపక్షంలో ఉన్నప్పుడు వాళ్ళ రాజకీయం ఎలా ఉండిందో మీరు చూశారు కదా. అమరావతి మీద వాళ్ళు చేసిన దుష్ప్రచారం, ఒక కులానికి అంటగట్టడం, ఇటువంటి ఇటువంటి రాజకీయం. తర్వాత మీరు ఇంకొక ఎపిసోడ్ మీకు గుర్తుందో లేదో కానీ, ఒకసారి గ్లోబల్ సమ్మిట్ ఏదో చేయబోతే అప్పుడు TDP ప్రభుత్వం అదే రోజు ఒక ధర్నాకి లేవ లేవదీయటం, అది హైలైట్ కాకుండా చూడటం, ఇలా కొన్ని చూశారు. అంటే అప్పుడు అందరూ చూశారు, రాష్ట్రం మొత్తం తెలుసు అది. ఆ టైంలో వాళ్ళ రాజకీయం బాగా పనిచేసింది. నూట యాభై ఒక్క సీట్లతో నెక్స్ట్ అధికారంలోకి వచ్చారు. వచ్చిన తర్వాత కూడా వాళ్ళ రాజకీయం ఎలా జరిగిందో మీరు చూశారు. పెట్టుబడులు, కంపెనీలు తేవటం ఇటువంటిది లేదు, అభివృద్ధి అన్నమాట లేకుండా చేసినారు. సరే, అవన్నీ మనం ఇప్పుడు చెప్పుకోవడం వల్ల అనవసరం. దాని రిజల్ట్ వచ్చింది, దాని ప్రతిఫలం వాళ్ళకి దక్కింది. ఓకే, ఇప్పుడు మళ్ళీ వాళ్ళకు ఒక ఆయుధం దొరికింది, GV Reddy గారి ఇష్యూ. ఇప్పుడు GV Reddy గారు ఫైబర్ నెట్లో ఈ కొన్ని అక్రమాలు జరుగుతున్నాయి, జరిగినాయి, కంటిన్యూ అవుతున్నాయి ఇప్పుడు. వీటి మీద యాక్షను నేను బయట పెట్టినా కూడా యాక్షన్ తీసుకోలేదు, బయట పెట్టాడు, యాక్షన్ తీసుకోలేదు అని చెప్పని ఆయనకు ఆ డిలే నచ్చకనో, నేను అనుకున్నది చేయలేకపోయినానో ఆయన పదవికి రాజీనామా చేశారు. At the same time Telugu Desam party ప్రాథమిక సభ్యత్వానికి పార్టీకి రాజీనామా చేశారు. అయితే ఇక్కడ వైసీ ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే, YCP ఎంటైర్ సోషల్ మీడియా కానీ మీడియా కానీ ఆయన లేవనెత్తిన అక్రమాల గురించి మాట్లాడలే ఎక్కడ. వాళ్ళు మాట్లాడింది ఏంది? GV Reddy గారికి తెలుగుదేశం పార్టీ ఏదో అన్యాయం చేసింది, Chandrababu గారు ఏదో ద్రోహం చేశారు, అందుకే పార్టీ వదిలిపెట్టిపోయారు ఆయన అని చెప్పని ఈ యాంగిల్ మాత్రమే ఫోకస్ చేసుకుంటా వాళ్ళ మీడియాలో వచ్చారు. అసలు విషయం అది కదా, అక్కడ జరుగుతున్న అక్రమాలు వాటి మీద కదా మాట్లాడాల్సింది. ఓకే, వదిలేయండి, తర్వాత విషయాల్లోకి వెళ్దాం మళ్ళీ. ఇంకొకటి బ్రీఫ్గా ఆల్రెడీ నేను GV Reddy గారి విషయం మీద ఒక వీడియో మాట్లాడాను. ఇది కంటిన్యూ ప్రాసెస్ కాబట్టి బ్రీఫ్గా రెండు ముక్కల్లో చెప్తా ఏం జరిగిందని. నాకు అనిపి ఇప్పుడు వాస్తవంగా ఏం జరిగిందో ఒకటి GV Reddy గారైనా చెప్పాలి, లేదా TDP పెద్దలన్నా చెప్పాలి. అంతేగాని మనం ఈ జరిగిన విషయాలను బట్టి మాత్రమే మనం ఒక అంచనాకు రాగలుగుతాం. మీడియాలో వచ్చిన విషయాలు కానీ, వీళ్ళు మాట్లాడినవి వాళ్ళు మాట్లాడినవి కానీ. నేను ఆల్రెడీ చెప్పాను, ఎక్కడ తెలుగుదేశం పార్టీ కూడా GV Reddy వర్క్ పరంగా తప్పు చేశారని చెప్పలేదు. GV Reddy కూడా ఎక్కడ Chandrababu గారిని దూషించింది లేదు. ఆయన మొదటిది చూశారు. మొన్న రీసెంట్ ట్వీట్ అయితే ఇంకా అది YCP వాళ్ళకి దెబ్బకి గొంతులో పచ్చి ఎలక్కాయ పడ్డట్టు అయింది. తర్వాత మాట్లాడుకుందాం దాని లోపలికి. ఓకే, ఆయన రాజీనామా చేసిన తర్వాత వీళ్ళు వెంటనే ఏ బేస్ మీద రాజీనామా చేశారు అంటే ఇష్యూ లేవనెత్తిందా? ఆహా, దాన్ని అసలు వదిలేశారు, పక్కన పడేశారు. అది కాదు వాళ్ళకి ఇంపార్టెంట్ ఇక్కడ. ఇదనమాట. నేను ఆల్రెడీ చెప్పాను. యాక్చువల్గా నాకు అనిపించింది ఏంటంటే ఇమ్మీడియట్ యాక్షన్ యాక్షన్ అనేది ఎలా ఉండిద్దంటే ఒక ప్రభుత్వం కానీ ఒక ఆర్గనైజేషన్ కానీ ఏడైనా కూడా ప్రయారిటీ బేసిస్ ఉంటుంది. ఫస్ట్ ప్రయారిటీలో ఏది చేయాలి, సెకండ్ ప్రయారిటీలో ఏది చేయాలి, తర్వాత ప్రయారిటీలో ఏది చేయాలి. ఇప్పుడు ఒక డాక్టర్ దగ్గరికి కొంతమంది పేషెంట్స్ వస్తే ఇమ్మీడియట్ అటెండ్ చేయాల్సిన కేసులు, అర్జెంటు ప్రాణాపాయం ఉన్న కేసులు, వాటిని ఫస్ట్ డీల్ చేస్తారా? చిన్న చిన్న దెబ్బలు తగిలినవి ఫస్ట్ డీల్ చేస్తారా? చిన్న లాజిక్ కదా. ప్రయారిటీ బేస్ మీదే డీల్ చేస్తారు. GV Reddy గారికి ఆయన చేప చేపట్టిన corporation first priority, no doubt about it.
ఆయన ఏ తప్పు చేయలే. చాలా ఫాస్ట్‌గా పనిచేశాడు. ఇన్‌ఫాక్ట్ ఆ టైంలో అందరూ కూడా ఇ ఇలాగ పని చేయాలని చెప్పి మాట్లాడినోళ్ళే. కరెక్టే అది. ఆయన తప్పేం చేయలే. పర్ఫెక్ట్‌గా పనిచేయడానికి ప్రయత్నించాడు, చేశాడు. But at the same time ఇప్పుడు తెలుగుదేశం పార్టీకి, I mean ఆ పార్టీ పెద్ద Chandrababu నాయుడు గారికి, ఇప్పుడు రాష్ట్ర ముఖ్యమంత్రి Chandrababu గారికి ప్రయారిటీస్ అనేవి చాలా ఉంటాయి. ఒక్క ఈ ఒక్క చైర్మన్ కార్పొరేషనే కాదు గదా! లాట్ ఆఫ్ కార్పొరేషన్స్ ఆయన కింద ఉంటాయి. కార్పొరేషన్స్ మాత్రమే కాదు, ఆయన రాష్ట్రం మొత్తాన్ని చూసుకోవాలి. ఎగ్జాంపుల్ చూసుకోవాలంటే ఇప్పుడు ప్రయారిటీ చూసుకుందాం. ఒక్కొక్క టాస్క్ ఒక నాలుగు చెప్పుకుందాం ఎగ్జాంపుల్‌గా. పెన్షన్లు, జీతాలు ఒకటో తారీఖు ఇస్తున్నారు కదా! అది ఒక ప్రయారిటీ. ఇప్పుడు అక్కడ టాపిక్ వచ్చిందనుకోండి, ఇదా అదా అని వస్తే ఏది ఫస్ట్ ప్రయారిటీ ఇయ్యాలి? ఖచ్చితంగా దీనికే ఇవ్వాలి. రాష్ట్రానికి ప్రాజెక్టులు తెచ్చే, I mean కంపెనీస్‌ని తీసుకొచ్చే పని ఉందనుకోండి. ఫస్ట్ ప్రయారిటీ అదా? ఇదా? ఖచ్చితంగా ప్రాజెక్టులు, కంపెనీలు తెచ్చే పనే ఫస్ట్ ప్రయారిటీ ఉంటది. ఎందుకంటే ఇది ఇమ్మీడియేట్‌గా యాక్షన్ తీసుకోకపోయినా పెద్ద నష్టం కాదు. కానీ అవి మాత్రం ఆ టైంకి అయి జరగాల్సిందే. వాటికి కంపెనీలు ఎలా తీసుకురావాలి? వాళ్ళకి ఇవ్వాల్సిన ఫెసిలిటీస్ ఏంటి? వాళ్ళకి ఎటువంటి I mean రాయితీలు ఇవ్వాలి? హ్మ్. ఇలాంటి ఫస్ట్ ప్రయారిటీలో ఉంటాయి. సేమ్ ఇప్పుడు పోలవరం ప్రాజెక్ట్ ఉంది. దానికి నిధులు తెచ్చుకోవటం గానీ, దాని పనులు పర్యవేక్షించడం గాని ఇలా ప్రయారిటీ ఉంటాయి. అన్నిటికంటే ప్రయారిటీ మీరందరూ చూశారు. రీసెంట్‌గా రాష్ట్ర ప్రభుత్వం బడ్జెట్ ప్రవేశపెట్టింది. మరి బడ్జెట్ ప్రవేశపెట్టడం అంటే ఆషామాషి కాదు కదా! ఊరికే కూర్చొని ఏదో లెక్కలు రాసేసి దీనికింత, దీనికింత అని రాస్తే కుదరదు కదా! అందున వాళ్ళ సూపర్ సిక్స్ పథకాల్లో భాగమైన తల్లికి వందనం. అంటే పిల్లలందరికీ పదిహేను వేలు చొప్పున ఇస్తామనేది బడి బడికి వెళ్ళే పిల్లలకి. నెక్స్ట్ అన్నదాత సుఖీభవ కింద ఇరవై వేలు ఇస్తా అని చెప్పింది. ఈ పథకాలకి బడ్జెట్‌లో డబ్బులు కేటాయించడం జరిగింది. మీరందరూ చూశారు కదా! ఇది కదా ఫస్ట్ ప్రయారిటీ. ఇది ఎందుకు మర్చిపోతున్నారు? ఇది నేను చెప్తుంది ఎస్పెషల్లీ ఈ వీడియో TDP అభిమానులకి, కార్యకర్తలకి మేజర్‌గా. ఎందుకంటే నేను కొన్ని వీడియోల్లో చూశాను. కొంతమంది విశ్లేషకులు మాట్లాడటం చూశాను. ఆ వీడియోల కింద కామెంట్లు చూశాను. కొంతమంది TDP అభిమాని, TDP కార్యకర్తను నేను. ఆ! కానీ Chandrababu గారు ఇలా చేయటం బాలేదు. GV Reddy గారిని స సస్పెండ్ చేయటం, సస్పెండ్ చేయలేదు సారీ. GV Reddy గారి విషయంలో ఇలా రియాక్ట్ అవ్వటం బాలేదు అని చెప్పేసి అని కామెంట్లు పెట్టడం. నేను హర్ట్ అయ్యాను. Chandrababu గారు ఎప్పుడు ఇంతే. ఐఏఎస్ ఆఫీసర్లకే విలువిస్తారు. పార్టీలో ఉన్న కార్యకర్తలకి, నాయకులకి విలువ ఇవ్వరు. ఇలా చాలా చాలా కామెంట్లు పెట్టారు. వాళ్ళు నిజంగా TDP కార్యకర్తల అభిమానులు అవునా కాదా తెలీదు. వాళ్ళు కాదనుకోండి, నో ఇష్యూ. ఎందుకంటే ఏ పార్టీ రాజకీయం వాళ్ళు చేస్తారు. వాళ్ళ పార్టీని వాళ్ళు సమర్థించుకుంటారు. లైట్ తీసుకోండి. కానీ వాళ్ళు నిజంగా పార్టీ అభిమానులు, కార్యకర్తలు అనుకోండి.
అప్పుడు కొంచెం వాళ్ళకి ఆహ్, ఆళ్ళు వాళ్ళ పరంగా ఆలోచించాల్సిన మ్యాటరే ఇది. అంటే దీని వెనక ఒక పెద్ద ప్లాన్ ఉందేమో అని నాకు అనిపిస్తుంది. ఒక బిగ్ ప్లాన్, బిగ్ స్ట్రాటజీ. ఏంటంటే ఆ స్ట్రాటజీ, కార్యకర్తలు పార్టీ మీద అసంతృప్తి వస్తే కార్యకర్తలకి, కార్యకర్తల్లో అసంతృప్తిని కలిగించగలిగితే ఆ పార్టీ దెబ్బతినిపోద్ది. ఇదొక స్టెప్పు. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ముప్పేట దాడులు చేస్తారు. ఆ ముప్పేట దాడుల్లో ఇదొక సైడ్ దాడి. మెయిన్ కదా అసలు, మెయిన్ పార్టీకి కార్యకర్తలే ప్రాణం, అభిమానులే ప్రాణం. వాళ్ళ మనసుల్లో గాని అసంతృప్తిని కలిగించగలిగితే అధినాయకత్వం మీద పార్టీ దెబ్బతినే అవకాశం ఉంటది కదా! అలా ట్రై చేశారేమో, అలా ఒక బాణాన్ని వదిలారేమో, అభిమానులు కార్యకర్తలు ఆలోచించుకోవాలి. వాళ్ళ కోసం చెప్తున్నా నేను ఇది. అక్కడేదో కావాలని చేయటమనో కాదు. ఎందుకంటే మీరు చూడండి, GV Reddy గారికి అన్యాయం చేసిందా తెలుగుదేశం పార్టీ? లేదు కదా! పార్టీలో జాయిన్ అయ్యారు, ముఖ్యమైన పదవులు ఇచ్చారు, అధికార ప్రతినిధి ఇచ్చారు, టీవీలో పార్టీ తరఫున వాయిస్ వినిపించారు. పార్టీ గెలిచిన తర్వాత మళ్ళీ పదవి ఇచ్చారు. కార్పొరేషన్ చైర్మన్, అది కూడా Chandrababu గారికి ఇంపార్టెంట్ అయిన కార్పొరేషన్ ఫైబర్ నెట్, దాని చైర్మన్ పదవి ఇచ్చారు. అంటే ఎక్కడ కూడా అన్యాయం చేసినట్టు ఏం కనపడలా. ఓకే, యాక్షన్ తీసుకోవడం డిలే అయ్యింది. ఆ యాక్షన్ డిలేకి ఇన్ని రీజన్స్ ఉండొచ్చేమో. ఇప్పుడు బడ్జెట్ ప్రిపరేషన్ జరుగుతుంది అక్కడ. ఆషామాషి విషయం కాదు కదా బడ్జెట్ ప్రిపరేషను. దాని మీద ఫోకస్ ఉంటది కదా! దాన్ని ఫస్ట్ కరెక్ట్‌గా డెలివర్ చేయాలి కదా పబ్లిక్‌కి, ప్రజలకి. ప్రజలకు న్యాయం చేయాలి కదా! ఇంకోటి చెప్పడం మర్చిపోయా. బడ్జెట్‌లో ఇంకొక అద్భుతమైన దాన్ని ప్రస్తావించారు. ఇది వాళ్ళ పథకాల్లో కూడా చెప్పలేదండోయ్. Health insurance. ఇది కానీ నిజంగా జరిగితే సూపర్ అండి. హెల్త్ ఇన్సూరెన్స్ ఇరవై లక్షలకేమో పేద కుటుంబాలకి, మిడిల్ క్లాస్ ఫ్యామిలీలకి గవర్నమెంటే కట్టబోతుంది. హెల్త్ హెల్త్ ఇన్సూరెన్స్ చేయించి ఇవ్వబోతుంది. దాని బేస్ మీద వాళ్ళు ఎక్కడైనా వెళ్ళి ట్రీట్మెంట్, దీని మీద సపరేట్ వీడియో తర్వాత మాట్లాడుకుందాం. ఇంకొన్ని వివరాలు బయటకు వచ్చిన తర్వాత డైవర్ట్ అవుతుంది. వీడియో లెంత్ కూడా పెరిగిపోతుంది. ఓకే, కానీ నా మెయిన్ ఇంటెన్షన్ ఇదేనండి. GV Reddy గారికి Chandrababu గారు ఏమో అన్యాయం చేయలే. ఇప్పుడు నేను చెప్పడం కాదు ఇది. ఇప్పుడు ప్రజెంట్ GV Reddy గారి ట్వీట్లో ఆయనే చెప్పారు కదా, పార్టీ నాకు సమున్నత గౌరవం ఇచ్చింది, అత్యున్నత పదవులను ఇచ్చి గౌరవం ఇచ్చింది, ఎల్లప్పుడూ రుణపడి ఉంటాను. మా బాస్ Chandrababu గారే ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉండాలి, ఆయన హయాంలోనే అభివృద్ధి జరుగుతుంది. రెండు వేల ఇరవై తొమ్మిదిలో కూడా మా బాస్ Chandrababu గారే ముఖ్యమంత్రిగా ఉండాలని క్లియర్ కట్గా చెప్పేశారు కదా.
ఇంకా ఈ ట్వీట్ చూసాక పాపం YCP వాళ్ళకి డిసప్పాయింట్ అయ్యుంటారు చాలా. ఎందుకంటే ఈ ఇష్యూ బేస్ చేసుకొని కొంత అధికార పక్షం మీద వాళ్ళు ఫైట్ చేద్దామని చూశారు. ఏది ప్రజల కోసం కాదు. ఇష్యూ బేస్ చేసుకొని TDP కార్యకర్తలకి, అభిమానులకి, పార్టీకి పెట్టేద్దామని చూశారు. కానీ GV Reddy గారు క్లియర్ కట్ చేశారు దాన్ని. మాకు అనిపించినవి కూడా మేము చెప్తున్నాం. అంటే జనరల్గా మనం చూసినయే, ఆడ జరిగినయే చెప్తున్నాం మనం. కాబట్టి కార్యకర్తలు, అభిమానులు ఒకవేళ మీరు నిజంగా హర్ట్ అయి ఉంటే దీని వెనుకున్న కాన్సిక్వెన్సెస్ అంటే ఇష్యూస్ ఇవి, దీని వెనుకున్న పరిస్థితులు ఇవి అని చెప్పడం మాత్రమే మా ఉద్దేశం. ఇప్పుడు ఇక్కడ YCP వాళ్ళని కూడా తప్పు పట్టట్లేదండి. వాళ్ళ రాజకీయం వాళ్ళు చేస్తున్నారు. వాళ్ళు కరెక్టే వాళ్ళ పాయింట్ ఆఫ్ వ్యూలో. మరి వాళ్ళు వాళ్ళకు ఒక ఇష్యూ కావాలి కదా కొట్లాడటానికి జనాలకి, జనాల్లో వాళ్ళు హైలైట్ కావాలి కదా! వాళ్ళు కూడా కొట్లాడితేనే కదా వాళ్ళకి గుర్తింపు ఉండేది. వాళ్ళ ప్రయత్నం వాళ్ళు చేశారు. కానీ మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ఆ విషయం నిజంగా ప్రజలకు ఇబ్బంది కలిగించేదా కాదా? నిజంగా అన్యాయం జరిగిందా లేదా? మీరు కొంచెం ఆలోచించి చూడండి. ఆ జరిగిన విషయాలు చాలు, అయ్యే చెప్పేస్తే మనకి. ఆ నాలుగు రోజులు ఆ చుట్టూ జరిగిన నాలుగు రోజులు ఓపిక చూసినా కూడా అర్థమైపోద్ది. ఏంటి, ఏం జరిగింది, ఇది జరిగింది, ఇది ఇది అంతే. అంతకుమించి ఇది పెద్ద రాకెట్ సైన్స్ కూడా ఏం లేదండి ఇక్కడ. మరీ వీడియో లెంత్ పెరిగిపోతుంది. ఒకవేళ ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, ఒక కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చకున్నా ఒక కామెంట్ చేయండి. ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much అండి.